ఇక మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జరగనున్న నేపథ్యంలో ఇవాళ మేడారంలో మంత్రులు సీతక్క, కొండా సురేఖ పర్యటించనున్నారు. మహాజాతర ఏర్పాట్లను వారు పరిశీలించనున్నారు. అనంతరం మంత్రులు ఇద్దరు అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. కాగా మేడారం భక్తులతో కిటకిటలాడుతోంది. జాతరకు నెల రోజుల ముందే వనదేవతల దర్శనానికి భక్తులు బారులు తీరారు. సంక్రాంతి పండుగకి వరుస సెలవులు కావడంతో పెద్ద సంఖ్యలో తల్లులను దర్శించుకుంటున్నారు. భక్తులు జంపన్న వాగులో పుణ్య స్నానాలు ఆచరించి తలనీలాలు సమర్పించుకొని దేవతలకు మొక్కులను చెల్లించుకుంటున్నారు. కాగా ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి నాలుగు రోజుల పాటు జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతంగా జరిపించాలని మొత్తం పది జోన్లుగా పనులను విభజించి భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని రాష్ట్ర మంత్రులు అధికారులను ఆదేశించారు. డెబ్బై ఐదు కోట్ల రూపాయల నిధులతో మొదలుపెట్టిన పనులను ఈ నెల ముప్పై ఒకటిలోగా పూర్తి చేయాలని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. ఇక మేడారం జాతర ఏర్పాట్లకు సంబంధించి అలాగే మంత్రుల పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ ప్రశాంత్, మేడారం జాతర ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
పవన్, భారతదేశంలోనే అతిపెద్ద మహాకుంభమేళగా, ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం sammakka saralamma jatara ప్రతి రెండేళ్లకోసారి జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే జాతర కోసము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క చొరవ తీసుకొని ఇప్పటికే డెబ్బై ఐదు కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడమే కాకుండా త్వరితగతిన పనులను పూర్తి చేసి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సౌకర్యవంతంగా ఉండేలా తల్లుల దర్శనము చక్కగా జరిగేలా ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. దానికి సంబంధించి ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులైనటువంటి ఇటు కొండ సురేఖ, అటు మంత్రి సీతక్క ఇద్దరు కూడా నిత్యము అక్కడ పనులను పర్యవేక్షిస్తున్నారు. ఈ రోజు విస్తృత స్థాయి సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పది విభాగాలుగా పనులను విభజించారు. అటు తల్లుల దర్శనం నుంచి మొదలుకుంటే పరిసరాల శుభ్ర పరిశుభ్రత, రవాణా, రోడ్లు, మంచినీటి వ్యవస్థ, అక్కడికి వచ్చేటువంటి మరుగుదొడ్లు కావచ్చు, అటు మ్యూజియం కావచ్చు, అటు తల్లుల రాకకు సంబంధించినటువంటి చిలకలగట్టు, ఇటు మిగతా ప్రదేశాల నుంచి గోవిందరాజులు, సమ్మక్క సారలమ్మ వచ్చేటువంటి ప్రతి ప్రదేశాన్ని కూడా చక్కగా ఆ జాతరకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో అందంగా తయారు చేయడానికి ఇటు అధికారులను సమన్వయం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు ములుగు జిల్లా కలెక్టర్ తో పాటు అటు ఏటునాడు ఐటీడీఏ పిఓ ఇద్దరి సమన్వయంతో పది విభాగాలుగా పనులను విభజించి ఆ పనులు ఆ స్పీడ్ గా నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు కొంత ఇటు జాతీయ రహదారి పనులు కూడా నడుస్తున్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ లోపు వచ్చే నెల జాతర లోపు వారం రోజుల ముందే పనులు పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకొని పనులు స్పీడప్ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు విస్తృత స్థాయి సమీక్ష సమావేశంలో భాగంగా ఇప్పుడే ఆ ఇద్దరు మంత్రులు కూడా ములుగు సమీపంలోని గట్టమ్మ తల్లిని దర్శించుకొని మేడారం బయలుదేరారు పవన్. మరి కాసేపట్లో మేడారంకు చేరుకొని తల్లుల దర్శనానంతరము భోజనం చేసి భోజనం తర్వాత రెండు గంటలకు సమీక్ష సమావేశం పాల్గొంటారు. ఆ సమీక్షలో ముఖ్యంగా ఇప్పటి వరకైనా పనులెన్ని, మరిన్ని పనులు ఏమేమి పెండింగ్ ఉన్నాయి, ఎన్ని పురోగతిలలో ఉన్నాయి, వాటి యొక్క స్టేజ్లను తెలుసుకొని వాటి యొక్క పురోగతి పైన దిశ దశ నిర్దేశం చేయనున్నారు.
అయితే ప్రశాంత్, ఈ కుంభమేళ తర్వాత అతిపెద్ద జాతర అయినటువంటి ఈ పండుగకి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనే ఛాన్స్ ఉంది. అయితే ఆర్టీసీ తరపు నుంచి ఎలాంటి సహకారం అందబోతుంది? ఇప్పటికే ఈ మంత్రులు ఏమైనా ఆర్టీసీతో ఏమైనా మంత్రాలు జరిపారా? బస్సులు, ప్రత్యేక బస్సులకు సంబంధించి ఏమైనా?
ఎస్ పవన్, ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు అటు ఆర్టీసీ ఎండి సజ్జనార్ ఇప్పటికే వరంగల్ కు సంబంధించి హన్మకొండ టూ డిపో నుండి ప్రతి బుధవారము ఆదివారము ఆ ఐదు ప్రత్యేక బస్సులను గత నెల రోజుల నుంచే నడుపుతున్నారు పవన్. దీనిలో భాగంగా ఈ రోజు కూడా బస్సులు మేడారంకు స్పెషల్ బస్సులు నడుస్తున్నాయి. దాంతో పాటు జాతర నాలుగు రోజుల ముందే అంటే ముందు ఇరవై పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు స్పెషల్ గా ఐదు వందల బస్సులను ప్రత్యేకంగా కేటాయిస్తున్నారు. ప్రతిరోజు కూడా వందకు పైగా సర్వీసులను అందించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి మనకు సూచనాప్రాయంగా చెప్తున్నారు. అది మరింత పెరిగే అవకాశం ఉంది ఈసారి. ఎందుకంటే మహిళలకు ఫ్రీ బస్ ఉండడంతో అయితే గతంతో పోలిస్తే ఈసారి బస్సుల సంఖ్యను పెంచుతాము. అవసరమైతే ఇటు కరీంనగర్, ఖమ్మం జిల్లాల నుంచి కూడా కొన్ని బస్సులను ఆ నా వారం రోజుల పాటు ఉపయోగించే ప్రయత్నం కూడా చేస్తాము. హైదరాబాద్ నుంచి కూడా కొన్ని ప్రత్యేకమైన బస్సులను కేటాయిస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే దాని మీద కూడా ఈ రోజు ప్రత్యేక సూచనలు దిశ దశ చెప్పనున్నారు. అటు ఆర్టీసీకి ఇటు ఇక్కడ are and B వాళ్లకు ఆ ఇద్దరు మంత్రులు సమీక్ష మేజర్ టాపికే అది పవన్. ఎందుకంటే భక్తుల రాకపోకలకు ఎక్కువ ప్రైవేట్ వాహనాలు కూడా వస్తున్నాయి. వాటిని నియంత్రించడం ఒకటి, ట్రాఫిక్ కంట్రోల్ చేయడము, ఆ రహదారుల భద్రత మీద మేజర్ గా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ప్రైవేట్ వాహనాలను ఎటువైపు పార్కింగ్ ఇవ్వాలి, ఆర్టీసీ పార్కింగ్ తో పాటు ప్రైవేట్ వాహనాలకు కూడా పార్కింగ్ స్థలాలను కేటాయించే ఆలోచన చేస్తున్నారు పవన్.
అయితే ప్రశాంత్, రాష్ట్రమంతటా జరిగే అంటే రాష్ట్రమంతటా ప్రజలు పాల్గొనే ఈ జాతరకు రాజకీయ నాయకులు సైతం అంటే బడా రాజకీయ నాయకులు సైతం వచ్చే ఛాన్స్ ఉంది. వారికి ప్రోటోకాల్ ఏ విధంగా ఉండబోతుంది? వారికి కల్పించాల్సిన భద్రత విషయంలో అంటే మంత్రులు ఎలాంటి ఆదేశాలు జారీ చేస్తున్నారు?
ఎస్, ఈ రోజు సమీక్షలో ముఖ్యంగా ఇటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర మంత్రులు కూడా ఈ యొక్క జాతరకు వచ్చే అవకాశం ఉంది. గవర్నర్ ను కూడా ఆహ్వానిస్తామని చెప్పేసి ఇప్పటికే మంత్రి సీతక్క చెప్పారు. అయితే వచ్చే వారం నుంచి అందరికీ కూడా ఆహ్వానాలు, అదే ఎవరికి ఆహ్వానాలు ఇవ్వాలి, ఇలాంటి దానికి సంబంధించి ఈ రోజు విస్తృత స్థాయి సమీక్ష నడుస్తుంది పవన్. అయితే ఈ రోజు సమీక్ష అనంతరం మనకు ఫుల్ క్లారిటీ వస్తది. అంటే అధిక అధికారికంగా ఇటు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి జాతీయ పండుగగా గుర్తించాలని కేంద్రానికి పలుమార్లు లేఖలు రాస్తామని కూడా ఇప్పుడు గత ప్రభుత్వం చెప్పింది. ఈ ప్రభుత్వంలో కూడా ఆ గత సమీక్షలో సీతక్క డిమాండ్ చేసింది, కేంద్రంని కూడా మేము కలుస్తాము, కేంద్రం నుంచి కూడా నిధులు విషయంలో కానీ జాతీయ హోదా తీసుకురావడంలో కానీ మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సంప్రదిస్తామని చెప్పింది. అయితే కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రులు, గవర్నరు, మిగతా హోదాలలో వచ్చే వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ప్రయాణాలు కావచ్చు, అక్కడికి వచ్చిన తర్వాత భద్రత విషయంలోనైతే విస్తృత స్థాయి ఏర్పాట్లు ఉంటాయి. ఈ రోజు సమీక్ష అనంతరము పోలీస్ డిపార్ట్మెంట్ తోటి రాష్ట్ర డీజీపీ కూడా దీని మీద ప్రతి జాతరకైతే సమీక్ష చేస్తాడు పవన్. దానిలో అది మరికొద్ది రోజులలో ఉండే అవకాశం ఉంది Pavan.
Right, thanks for the update Prashanth.